అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మకర రాశి వారికి మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. మీరు నక్కతోక తొక్కినట్లే. ఇక మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. అలాగే మకర రాశి వారికి మే తొమ్మిది, పది, పదకొండు తేదీలలో రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్న చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇక ఈ మకర రాశి వారికి మే తొమ్మిది, పది, పదకొండు తేదీలలో వినబోయేటువంటి రెండు శుభవార్తలు ఏంటి, అలాగే మకర రాశి వారు ఏ పరిహారాలు చేసుకోవడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మకర రాశి వారి గురించి చెప్పాలి అంటే జ్యోతిషం ప్రకారం వీళ్ళు నిజంగా ఒక అద్భుతమైన వ్యక్తిత్వం కలవారు. వీరికి అధిపతి శనిదేవుడు కావడం వల్ల సహజంగానే వీళ్ళలో ఓ అద్భుతమైన క్రమశిక్షణ, పట్టుదల ఉంటాయి. ఏదైనా ఒక పని మొదలు పెట్టాలి అంటే దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోరు. నిదానమే ప్రధానము అన్నట్టుగా నెమ్మదిగా అయినా సరే స్థిరంగా తమ లక్ష్యం వైపు అడుగులు వేస్తారు. వీళ్ళ కష్టపడి పనిచేసే తత్వం, అంకిత భావం చూస్తే ఎవరైనా ముచ్చటపడాల్సిందే. మాటల్లో చెప్పలేని ఓర్పు, సహనం వీరికి దేవుడిచ్చిన వరం లాంటిది. వీక వీళ్ళ ఆశయాలు, లక్ష్యాలు కూడా చాలా ఉన్నతంగా ఉంటాయి. ఏదో పైపైన బ్రతకడం వీళ్ళకి నచ్చదు. జీవితంలో ఏదైనా సాధించాలి, ఒక గుర్తింపు తెచ్చుకోవాలనే తపన వీళ్ళలో బలంగా ఉంటుంది. బాధ్యతలను చాలా తేలికగా స్వీకరిస్తారు. వాటిని నెరవేర్చడంలో ఎప్పుడు వెనకాడరు. అందుకే కుటుంబంలోనైనా పనిచేసే చోటనైనా వీరికి ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. వీరిని నమ్మిన వారు ఎప్పుడు కూడా నిరాశపరచరు. కొంచెం గంభీరంగా, రిజర్వ్గా కనిపించిన వీళ్ళ మనసు చాలా సున్నితమైనది, బాధ్యతాయుతమైనది. వీరు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా ఆచరణాత్మకంగా, దూరదృష్టితోనే ఉంటాయి. మకర రాశి వారిలో మరొక గొప్ప కోణం వాళ్ళ వాస్తవికతను, ఓర్పు. గాలిలో మేడలు కట్టడం వీరికి అసలు గిట్టదు. ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషించి అన్ని కోణాల్లో ఆలోచించి అప్పుడు ఒక నిర్ణయానికి వస్తారు. ఎదురయ్యే కష్టాలను, సవాళ్ళను చూసి వీళ్ళు భయపడరు. వాటిని ఎదుర్కొని నిల నిలబడే ధైర్యం ఉంటుంది. జీవితంలో ఒడిదొడుకులు ఎదురైనా తొనకుండా బెనక్కుండా స్థితప్రజ్ఞత వీళ్ళలో శనిదేవుడి ఆజ్ఞత వల్ల వస్తుంది. ఎంతటి కష్టకాలంలో వీటిని ఆశ్రయిస్తే సరైన సలహా, ధైర్యం లభిస్తాయి. మకర రాశి వారు చాలా నమ్మకస్తులు. ముఖ్యంగా స్నేహబంధంలో, కుటుంబ సంబంధాలలో వీరు చూపించే నిబద్ధత అమోఘం. పైకి ఎక్కువగా మాట్లాడకపోయినా తమ వాళ్ళంటే ప్రాణం పెడతారు. వీరి స్నేహం దొరకడం ఒక అదృష్టం లాంటిది. వీరిలో దాగి ఉన్న సృజనాత్మకత, లోతైన ఆలోచనలు చాలామందికి తెలియకపోవచ్చు. కానీ అవకాశం వస్తే వీరు తమ ప్రతిభతో అందరినీ ఆశ్చర్యపరుస్తారు. నిజంగా మకర రాశి వారి పట్టుదలకి, క్రమశిక్షణకి, బాధ్యతకు మారుపేరు. వీళ్ళ మంచి మనసు, కష్టపడే తత్వం అందరికీ ఆదర్శప్రాయం. మకర రాశి వారికి మే తొమ్మిదో తేదీ ఎలా ఉంటుందంటే ఈ తొమ్మిదో తొమ్మిదవ తేదీ రోజు కొన్ని విషయాలు అనుకూలంగా, మరికొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసిన రోజు. ఆలోచనలో సానుకూల మార్పులు వస్తున్నప్పటికీ మనసులో ఏవీ తెలియని భయాలు మిమ్మల్ని కొంచెం కలవరపెట్టవచ్చు. ఇతరులు ఇచ్చే సూచనలను పూర్తిగా విశ్వసించకండి. వాటిని కూడా పరిగణలోకి తీసుకోవడం మంచిది. మీ కుటుంబ జీవితంలో ఈరోజు ఒక రకమైన క్రమశిక్షణ ఎక్కువగా కనిపిస్తుంది. మీ వైవాహిక భాగస్వామితో సంబంధాలు బాగానే ఉంటాయి. కానీ కొన్ని విషయాల్లో మీ మాటలను వారు తేలికగా తీసుకునే అవకాశం ఉన్నది. అందువల్ల మీరు చెప్పాలనుకున్న స్పష్టంగా, ప్రశాంతంగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. పిల్లల పెంపక విషయంలో వారి అలవాట్లపై ఈరోజు మరింత శ్రద్ధ పెట్టడం అవసరం. ఇంట్లో ఏవైనా నిర్మాణ పనులు జరుగుతుంటే అవి కొంచెం నెమ్మదిగా సాగుతాయి. పెద్దల ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. ఉద్యోగస్తులకు ఈరోజు ముఖ్యమైన రోజు కావచ్చు. మీరు ఏదైనా కీలకమైన సమావేశానికి హాజరవుతుంటే దాని ఫలితాలు మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీ పై అధికారులను మీ పనితీరును గమనించి పదోన్నతి గురించి లేదా జీతభత్యాల పెంపు గురించి చర్చలు జరిగే సూచనలు ఉన్నాయి. మీ పనికి కార్యాలయంలో ప్రశంసలు కూడా లభిస్తాయి. అయితే రోజు మొత్తం మీద కొంచెం ఒత్తిడి లేదా తెలియని ఆందోళన మీ మనసులో ఉండవచ్చు. మీ ముఖ్యమైన పత్రాలను, ఫైళ్లను భద్రంగా ఉంచుకోవాలి. వ్యాపార రంగంలో ఉన్నవారికి నిర్మాణ సంబంధిత పనులు ఈరోజు నెమ్మదిగా ముందుకు సాగుతాయి. కొత్త వ్యాపార ఆలోచనలు మీ మనసులో మెదలిన పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టే ముందు లేదా ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకునే ముందు అన్ని వైపులా ఆలోచించడం చాలా అవసరం. మార్కెటింగ్ ఏజెన్సీ చెప్పే మాటలు గుడ్డిగా నమ్మకుండా మీ సొంత విశ్లేషణపై ఆధారపడడం శ్రేయస్కరం. తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఆచితూచి అడుగు వేయండి. ఆర్థిక పరంగా ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభాలు వచ్చే సూచనలు ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకుంటే అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం ఉత్తమం. ఇతరులకు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రావటంలో జాప్యం జరగవచ్చు. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా అజీర్ణం వంటి సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది. కాబట్టి ఆహార విషయంలో నియంత్రణ పాటించండి. తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని సమయానికి తీసుకోవడం మంచిది. మనసులో తెలియని భయాలు ఉండడం వల్ల మానసిక ప్రశాంతత కొంచెం ఉండవచ్చు. ధ్యానం లేదా యోగా చేయడం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. ఒకవేళ ప్రయాణం చేస్తుంటే అవసరమైన మందులను తప్పకుండా మీ వెంట ఉంచుకోండి. విద్యార్థులు ఈరోజు గతంలో తాము చేసిన తప్పులను, పాఠాలు నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. చదువుపై ఏకాగ్రత నిలబడడానికి కొంచెం ఎక్కువ శ్రమించవలసి రావచ్చు. మనసులో ఉండే అనవసరమైన ఆందోళనలు మీ అధీనానికి ఆటంకం కలిగించవచ్చు. సీనియర్లు లేదా ఉపాధ్యాయుల నుండి సలహాలు, సహాయం తీసుకోవడానికి వెనకాడకండి. క్రమశిక్షణతో కూడిన ప్రణాళికతో జరిగితే మంచి ఫలితాలు సాధించవచ్చు. వివాహితులైన వారికి మీ వైవాహిక సంబంధం ఈరోజు చాలా క్రమశిక్షణతో కూడుకొని ఉంటుంది. మీ భాగస్వామితో అవగాహన బాగానే ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో మీ మాటలను వారు తేలికగా తీసుకునే అవకాశం ఉన్నది. ఇది చిన్న చిన్న మనస్పర్ధలకు దారితీయవచ్చు. కాబట్టి మీ అభిప్రాయాలను స్పష్టంగా, అదే సమయంలో సౌమ్యంగా తెలియచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని సర్దుకుపోవడానికి ప్రయత్నం చేయండి. ప్రేమికులకు ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ ఆలోచన విధానంలో సానుకూల మార్పులు వస్తాయి. ఇది మీ సంబంధానికి మేలు చేస్తుంది. అయితే మీ భాగస్వామి కొన్ని విషయాలలో మీ మాటలను తేలికగా తీసుకునే అవకాశం ఉన్నది. ఇది మీకు కొంచెం నిరాశ కలిగించవచ్చు. తెలియని భయాలు లేదా అపార్థాలు తొలగకుండా జాగ్రత్త వహించండి. యువతి యువకులకు కొత్త ప్రేమ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉన్నది. కానీ వాటిని అంగీకరించే ముందు సమయం తీసుకొని బాగా ఆలోచించడం మంచిది. మకర రాశి వారికి పదవ తేదీ ఏ విధంగా ఉంటుందంటే, మకర రాశి వారికి చాలా విషయాలలో అనుకూలంగా ఉంటుంది. మీ ఆలోచనలు సానుకూలత పెరిగి ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. గతంలో జరిగిన తప్పుల నుండి పాఠాలు నేర్చుకొని భవిష్యత్తు ప్రణాళికను మరింత జాగ్రత్తగా రూపొందించుకుంటారు. ఈరోజు మీ కుటుంబ జీవితంలో ఆనందం, సంతృప్తి వెల్లివిరుస్తాయి. మీ ఆలోచన సరళి వచ్చే సానుకూల మార్పుల వల్ల కుటుంబ సభ్యులతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. పిల్లల చదువు, వారి అలవాట్ల విషయంలో మీరు తీసుకునే శ్రద్ధ మంచి ఫలితాలను ఇస్తుంది. కుటుంబంతో కలిసి ఆహ్లాదకరమైన ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉన్నది. పెద్దల ఆశీస్సులు, వారి మద్దతు మీకు లభిస్తాయి. ఇది మీకు మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఈరోజు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. కార్యాలయంలో మీ సీనియర్ అధికారుల నుండి పూర్తి మద్దతు, సహకారం లభిస్తాయి. మీరు సృజనాత్మకమైన పనులను, కొత్త ప్రాజెక్టులపై ఆశ చూపుతారు. వాటిలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ముఖ్యమైన ఒప్పందాలు లేదా పనులు ఈరోజు ముందుకు సాగి సంతకాలతో పూర్తయ్యే సూచనలు ఉన్నాయి. మీ పనితీరుకు గుర్తింపు లభించి మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారస్తులు ఈరోజు నూతన వ్యాపారాల వైపు ఆకర్షితులు అవుతారా లేదా ప్రస్తుత వ్యాపారాన్ని విస్తరించే ప్రణాళికలు చేస్తారు. కొత్త ఆలోచనలతో ముందుకు సాగడానికి, వాటిని అమలు చేయడానికి ఇది చాలా మంచి సమయం. చాలా కాలంగా ప్ర ప్రతిపాదించబడి ఆగిపోయిన ఒప్పందాలు ఈరోజు ఖరారయ్యే అవకాశాలున్నాయి. అయితే ఇతరులు చెప్పే ఉచిత సలహాలు గుడ్డిగా ఆధారపడకుండా మీ సొంత విచక్షణతో మార్కెట్ పరిస్థితులను అంచనా వేసి నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఆర్థికంగా ఈరోజు మీకు చాలా అనుకూలమైన రోజు. ఊహించని విధానంగా ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం స్పష్టంగా కనబడుతున్నాయి. గతంలో మీరు పెట్టుబడి పెట్టిన పెట్టుబడుల గురించి లేదా రావాల్సిన బకాయిలు వసూలవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడంతో కొన్ని ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేయడానికి, పాత రుణాలను తీర్చడానికి అవకాశం లభిస్తుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకొని పొదుపుపై దృష్టి సాధిస్తే భవిష్యత్తుకు భరోసా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు చాలా ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. మీ ఆలోచనలోని సానుకూలత దృక్పథం మీ శారీరక, మానసిక ఆరోగ్యంపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. కొన్ని ఉత్తేజకరమైన ప్రయాణాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఇది మీకు మానసిక ప్రశాంతతను, నూతన ఉత్సాహాన్ని ఇస్తుంది. అయితే ప్రయాణాల సమయంలో అవసరమైన జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యంగా మందులను మీతో ఉంచుకోవడం మర్చిపోవద్దు. ఆహార విషయంలో సమయపాలన, నియంత్రణ పాటించడం మంచిది. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలమైన, విజయవంతమైన రోజుగా చెప్పవచ్చు. గతంలో చేసిన పొరపాట్ల నుండి మీరు విలువైన పాఠాలు నేర్చుకుని చదువుపైన మరింత శ్రద్ధ, ఏకాగ్రత పెరుగు పెట్టుకుంటారు. సృజనాత్మక రంగాలలో, కళల్లో ఉన్న విద్యార్థులకు విశేషమైన విజయాలు, ప్రశంసలు లభిస్తాయి. కొత్త విషయాలు నేర్చుకోవాలని మీ ఆసక్తి, తపన పెరుగుతాయి. ఏకాగ్రతతో ప్రణాళికబద్ధంగా జరిగితే రాబోయే పరీక్షల్లో మంచి మార్కులు సాధించి మీ లక్ష్యాలను చేరుకోవచ్చు. వివాహితులకు ఈరోజు వారి వైవాహిక జీవితంలో ఆనందం, ఉత్సాహం వెల్లివిరుస్తాయి. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత గాఢంగా, ప్రేమపూర్వకంగా మారుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకొని పరస్పర సహకారంతో ముందుకు సాగుతారు. ఏదైనా ముఖ్యమైన కుటుంబ విషయాల గురించి చర్చించడానికి, కీలక నిర్ణయాలు తీసుకోవడానికి మీది చాలా మంచి రోజు. మీ వ్యక్తిగత జీవితంలో మీరు గొప్ప సంతృప్తిని, సంతోషాన్ని పొందుతారు. ప్రేమికులకు ఈరోజు ఎంతో శుభప్రదంగా, ఆనందదాయకంగా ఉంటుంది. యువతి యువకులకు ఆకర్షణీయమైన, వారి మనసుకు నచ్చిన ప్రేమ ప్రతిపాదనలు వచ్చే బలమైన అవకాశం ఉన్నది. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారు తమ సంబంధాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి భవిష్యత్తు గురించి సానుకూలమైన చర్చలు జరుగుతాయి. మీ భాగస్వామితో కలిసి ఉత్తేజకరమైన ప్రయోజనాలకు వెళ్ళవచ్చు లేదా కలిసి సంతోషకరమైన ఏకాంతకరమైన సమయం గడపవచ్చు. మీ ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం, నూతన కాంతి కనిపిస్తాయి. మకర రాశి వారికి పదవ తేదీ ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు కదా. అలాగే పదకొండవ తేదీ ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందామండి. శుభప్రదమైన రోజుగా ఉంటుంది. ఈ రోజు మీరు ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ ఆలోచనలు స్పష్టత, మీ పనులలో ఉత్సాహం కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. ఈరోజు మీ కుటుంబ జీవితానికి అత్యంత అనుకూలమైన సంతోషకరమైన రోజు. ఇంట్లో పండుగ లాంటి వాతావరణం నెలకొంటుంది. మీ ఆలోచనలో వచ్చిన సానుకూల మార్పు, మీ ప్రవర్తన కుటుంబ సభ్యులందరినీ కూడా ఆనందపరుస్తుంది. వారు మెప్పును పొందుతారు. పిల్లలతో ఆడుతూ పాడుతూ సంతోషంగా గడుపుతారు. వారి చదువు, ఇతర కార్యకలాపాల్లో వారు చూపే ప్రగతి మీకు ఎంతో సంతృప్తిని, గర్వాన్ని కల్పిస్తుంది. చాలా కాలంగా పరిష్కారం కాకుండా ఉన్న కొన్ని కుటుంబ సమస్యలు ఈరోజు మీ చొరవతో, తెలివితేటలతో పరిష్కారం అవుతాయి. మీ వ్యక్తిగత జీవితంలో గొప్ప సంతృప్తిని, ప్రశాంతతను పొందుతారు. ఉద్యోగస్తులకు ఈరోజు మీకు తిరుగులేని అత్యంత గొప్ప రోజుగా ఉంటుంది. కార్యాలయంలో మీ పనికి, ప్రతిభకు ప్రశంసలు, గుర్తింపు లభిస్తాయి. మీ సీనియర్ అధికారుల నుండి సంపూర్ణ సహకారం, ప్రోత్సాహం అందుతాయి. ఇది మీ కెరియర్ ఎదుగుదలకు, ఉన్నత స్థానాలకు చేరుకోవడానికి ఎంతగానో దోహదపడుతుంది. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న పదోన్నతి లేదా జీతాల పెంపు వంటి శుభవార్తలు ఈరోజు వినే బలమైన అవకాశం ఉంటుంది. కొత్త సవాళ్లతో కూడిన బాధ్యతలు స్వీకరించడానికి మీరు మానసికంగా, శారీరకంగా సిద్ధంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈరోజు లాభాల పట్ట పట్టే సూచనలు ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ప్రస్తుతం ఉన్న వ్యాపారాన్ని మరింత విస్తరించడానికి అనుకూలమైన సమయం. చాలా కాలంగా ప్రతిపాదించబడి వివిధ కారణాల వల్ల ఆగిపోయిన పెద్ద ఒప్పందాలు, ముఖ్యమైన డీల్స్ ఈరోజు మీ పట్టుదలతో, చాకచక్యంతో విజయవంతంగా సంతకాలు పూర్తవుతాయి. సృజనాత్మక పనులపై, నూతన ఆవిష్కరణపై మీరు చూపే ఆసక్తి, శ్రమ మంచి ఆర్థిక ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా మీరు గొప్ప అభివృద్ధిని, స్థిరత్వాన్ని సాధిస్తారు. మీ వ్యాపార దక్షత, నిర్ణయాత్మక శక్తి అందరినీ ఆకట్టుకుంటాయి. ఆర్థికంగా ఈరోజు మీకు అద్భుతమైన లాభదాయకమైన రోజు. ఊహించని రీతిలో పెద్ద మొత్తంలో ఆకస్మిక ధనలాభాలు వచ్చే బలమైన సూచనలు ఉన్నాయి. ఎక్కడి నుండో రావాల్సిన పాత బకాయిలు, నిలిచిపోయినట్టు డబ్బు ఈరోజు అందుతుంది మీ చేతికి. కొత్త ఆదాయ మార్గాలు కూడా మీ చే చేరుకుంటాయి. ఆర్థిక స్థితిని మరింత పటిష్టం చేస్తుంది. మీరు ఆర్థికంగా స్థిరపడతారు. భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన పెట్టుబడులు పెట్టడానికి, ఆస్తులు కొనుగోలు చేయడానికి ఇది చాలా మంచి రోజు. మీ ఆర్థిక ప్రణాళికలు, వ్యూహాలు విజయవంతమై మీకు గొప్ప సంతృప్తిని ఇస్తాయి. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు చాలా ఉత్సాహంగా, దృఢంగా, శక్తివంతంగా ఉంటారు. మానసికంగా మీరు చాలా సానుకూలంగా, ప్రశాంతంగా ఉంటారు. ఇది మీ శారీరక ఆరోగ్యంపై కూడా అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుంది. దీర్ఘకాలికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అనారోగ్య సమస్యల నుండి ఈరోజు కొంత ఉపశమనం లభించే అవకాశం ఉన్నది. యోగా, ధ్యానం, వ్యాయామం వంటివి ఆరోగ్యకరమైన అలవాట్లపై ఆసక్తి చూపడం వల్ల మీరు మరింత ప్రయోజనం పొందుతారు. రోజంతా శక్తివంతంగా, చురుకుగా ఉంటూ అన్ని పనులను ఉత్సాహంగా పూర్తి చేస్తారు. విద్యార్థులకు ఈరోజు అత్యం అత్యంత ప్రోత్సాహకరమైన రోజుగా నిలుస్తుంది. గతంలో మీరు చేసే తప్పుల నుండి, పొరపాట్ల నుండి నేర్చుకున్న పాఠాలు ఈరోజు మీకు బాగా ఉపయోగపడతాయి. అవి పునరావృతం కాకుండా చూసుకుంటారు. మీ ఏకాగ్రత శక్తి అద్భుతంగా ఉంటుంది. చదివిన విషయాలు, క్లిష్టమైన అంశాలు కూడా బాగా గుర్తుంటాయి, సులభంగా అర్థమవుతాయి. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ ప్రతిభకు ఉపాధ్యాయుల నుండి, పెద్దల నుండి ప్రశంసలు, ప్రోత్సాహం లభిస్తాయి. మీ విద్యా లక్ష్యాలను చేరుకోవడానికి, ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఇది చాలా మంచి రోజు. వివాహితులకు ఈరోజు చాలా వైవాహిక జీవితంలో మాధుర్యం, సామరస్యం మెల్లివిరుస్తాయి. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత దృఢంగా, ప్రేమమయంగా మారుతుంది. ఇద్దరి మధ్య పరస్పర ప్రేమ, ఆప్యాయతలు, గౌరవం పెరుగుతాయి. కలిసి కొన్ని ముఖ్యమైన కుటుంబపరమైన నిర్ణయాలు తీసుకుంటారు. అవి మీ ఇద్దరి భవిష్యత్తుకు, మీ కుటుంబ శ్రేయస్సుకు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో, బంధువులతో కలిసి ఆనందంగా, సంతోషంగా గడుపుతారు. మీ వైవాహిక సంబంధంలో ఉత్సాహం, సంతోషం రెట్టింపు అవుతాయి. ప్రేమికులకు ఈరోజు మీకు అన్ మధురానుభూతి జ్ఞాపకాలను అందించే రోజుగా ఉంటుంది. యువతి యువకులకు మంచి ప్రేమ ప్రతిభానులు చాలా ఆశాజనకంగా, మనసుకు నచ్చే విధంగా ఉంటాయి. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారు తమ బంధాన్ని తదుపరి స్థాయికి, అంటే వివాహం వైపు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. కొందరు తమ ప్రేమను ధైర్యంగా వ్యక్తం చేసి వివాహ ప్రతిపాదనలు కూడా చేసుకోవచ్చు లేదా అలాంటి ప్రతిపాదనలను స్వీకరించవచ్చు. మీ ప్రేమ జీవితం ఉత్సాహంగా, ఆనందంగా, రొమాంటిక్గా సాగుతుంది. ఒకరినొకరు మరింత అర్థం చేసుకొని మీ బంధాన్ని పటిష్టం చేసుకుంటారు. మకర రాశి వారు కొన్ని సులభమైన పరిహారాలు పాటించడం వల్ల జీవితంలో ఎలుబై ఎదురయ్యే కొన్ని ఇబ్బందులు ఉపశమనం పొందవచ్చు. అలాగే మంచి ఫలితాలు కూడా దక్కుతాయి. ముందుగా శనిదేవుడిని ఆరాధించడం మంచి ముఖ్యం. ప్రతి శనివారం వీలైతే శనీశ్వరుడి గుడికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని రోజు లేదా కనీసం ఒక్క శనివారం నాడైనా నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల కూడా శనిగ్రహం అనుకూలంగా ఉంటుంది. అలాగే హనుమంతుడిని పూజించడం, హనుమాన్ చాలీసా చదువుకోవడం కూడా శని దోషాల నుండి తగ్గించడానికి బాగా సహాయపడుతుంది. శివుడి ఆరాధనకి మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయడం వల్ల కూడా చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా శనివారం రోజు పేదవారికి, అవసరం ఉన్న వారికి మీ శక్తి కొలది సహాయం చేయండి. నల్లని వస్త్రాలు, నల్ల నువ్వులు లేదా చెప్పులు వంటివి దానం చేయడం మంచిది. అలాగే కాకులకు ఆహారం పెట్టడం, కుక్కలకు రొట్టెలు వేయడం వంటివి కూడా శుభ ఫలితాలను ఇస్తాయి. వృద్ధులకి, వికలాంగులకు సేవ చేయడం, వారిని గౌరవించడం వల్ల శనిదేవుడు ప్రసన్నుడవుతాడు. మాట ఇచ్చి తప్పడం, ఇతరులను మోసం చేయడం వంటివి చేయకూడదు. మీ జీవన శైలిలో కొన్ని మార్పులు చేసుకోవడం కూడా అవసరం. క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపండి. ఎందుకంటే మకర రాశి వారికి క్రమశిక్షణ చాలా ముఖ్యం. కష్టపడి పనిచేసే మీ తత్వాన్ని ఎప్పుడు కూడా వదులుకోకండి. పెద్దలను, గురువులను గౌరవించండి. శనివారం అలాగే శనివారం రోజు నీలం రంగు దుస్తులను ధరించడానికి ప్రయత్నం చేయండి. చెడు అలవాట్లకు, వ్యసనాలకు దూరంగా ఉండండి. ప్రతిరోజు కాసేపు ధ్యానం చేయడం లేదా మీకు నచ్చిన దైవాన్ని స్మరించుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనలో స్పష్టత వస్తుంది. మీ చిన్న చిన్న పరిహారాలు శ్రద్ధగా పాటిస్తే తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు ఇంతవరకు చూసినందుకు. Please like, share, subscribe.